అందరికీ నమస్కారం. ఎవరు ఎన్ని చెప్పినా సరే మరో రెండు రోజుల్లో వృశ్చిక రాశి వారికి వారి జీవితంలో అనుకోని నాలుగు సంఘటనలు జరగబోతున్నాయి. అయితే ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. మరి మరో రెండు రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ నాలుగు కీలకమైన సంఘటనలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైంది. అంటే ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. వృశ్చికం అంటే తేలు, అంటే దాని గుణాలని ఈ రాశి వారు కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిని పొరపాటున ఎవరైనా బాధ పెడితే దాన్ని గుర్తుంచుకొని మరి సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కానీ ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అంతేకాదు, ఈ రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపెట్టరు. అలాగే ఎదుటి వాళ్ళు చెప్పే విషయాలలో నిజానిజాల్ని కూడా చాలా తేలిగ్గా గ్రహించేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. వృత్తిపరమైనటువంటి నిజంగా వీరికి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు వీరి జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదల విషయంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. బాధ్యతాయుతంగా కొంతమంది పట్ల చూపించే శ్రద్ధ మరికొంతమందికి ఆటంకంగా ఉంటుంది. వీళ్ళు అనేక మందికి శత్రువులవుతారు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపులకు దారితీస్తాయి. వీరు అనుకున్నది అనుకున్నట్లు తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను మర్చిపోరు. తగిన సమయం వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాలలో బంధువుల వల్ల, నమ్ముకున్న స్నేహితుల వల్ల ఎదురుచూసిన సాయం అందదు. ఈ కారణంగా అభివృద్ధి కుంటుపడుతుంది. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. అంటే స్నేహితులతో ఎక్కువసేపు గడుపుతూ ఉంటారు. స్నేహితులకు సాయం చేయడం అన్నా కూడా ఈ రాశి వారికి ఎంతో ఇష్టం. అంతేకాదు, వారి సుఖదుఖాలను, కష్టసుఖాలను కూడా పంచుకుంటారు.
అలాంటి ఈ రాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో కొన్ని కీలకమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వీరి కెరియర్ జీవితం వ్యక్తిగతంగా ఇంకా చాలా బాగుంటుంది. ఎంతో మంచి ఎదుగుదలని చూస్తారు. రానున్న రెండు రోజుల్లో కెరియర్ పరంగా మెరుగైన ఎదుగుదలను పొందబోతున్నారు. ముఖ్యంగా వీరి జీవితంలో మరో రెండు రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఒక పెద్ద సమస్య నుంచి కూడా బయటపడబోతున్నారు. ఇంకా మీ అభివృద్ధి సాధ్యమవుతుంది. పని ఒత్తిడి కూడా తక్కువ అవుతుంది. కొంత అసహనానికి గురవకుండా ఉంటారు. పని ఒత్తిడితో పాటు చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడడం వల్ల చిన్న చిన్న పనులకు ఎక్కువగా శ్రమపడాల్సి వస్తుంది. అయితే మీ సహోద్యోగుల కారణంగా మీకు అదనపు బాధ్యతలు చేపట్టి రావడం వల్ల కూడా విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది. అయితే ఆ తర్వాత మాత్రం ఈ ఒత్తిడి అంతా తగ్గిపోయి మీకు పదోన్నతి కూడా లభించడం జరుగుతుంది. అంతేకాదు, మీరు అనుకున్న విధమైన మార్పులు జరగడంతో పాటు వృత్తుల్లో అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ఆరోగ్యపరంగా మంచి సమయం కనిపిస్తుంది. అయితే కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల మీరు ఎముకలు, వెన్నెముకకు సంబంధించిన ఆరోగ్య సమస్యల్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అయితే పని ఒత్తిడి తగ్గడం వల్ల ఆరోగ్యం కుదుట పడుతుంది. అంతేకాదు, గతంలో ఉన్న సమస్యలు కూడా ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. ఇక వీలైనంత వరకు మీ కోపాన్ని అదుపులో పెట్టుకుంటే మంచిది. అలాగే ప్రాణాయామం లాంటివి చేయడం వల్ల మీరు మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోగలుగుతారు. ఆర్థికంగా అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. పెట్టుబడులపై మంచి ఆదాయం, లాభాలు వస్తాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నించే వారికి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక రాబోయే రెండు రోజుల్లో మీకు పెట్టుబడి పెట్టేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టేవారు గురు గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో పెట్టుబడి పెట్టండి. కుటుంబ పరంగా మీకు మంచి సమయంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం కూడా లభిస్తుంది. మీ పిల్లలు తమ రంగంలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. సంతానలేమితో బాధపడేవారు సంతాన ప్రాప్తిని కలుగుతారు. అంతేకాకుండా జీవిత భాగస్వామి ఒకరు పనిచేసే చోట అభివృద్ధి లభించడమే కాకుండా వారికి గుర్తింపు కూడా వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు స్థల మార్పు అయితే కనిపిస్తుంది. మీ పిల్లలు కూడా ఈ సమయంలో వారి వారి రంగాల్లో రాణించడం వల్ల మీకు ఆనందం కలుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి అద్భుతమైన ఎదుగుదలని చూస్తారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలి అనుకున్నట్లయితే, డబ్బు పెట్టుబడి పెట్టాలనుకున్నా కూడా మీరు ఈ సమయంలో చేయొచ్చు. మీ వ్యాపార భాగస్వాముల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా వ్యాపార అభివృద్ధి విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినా వాటిని విజయవంతంగా తొలగించుకోగలుగుతారు. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాముల మద్దతు ఉండడం వల్ల మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. మీరు తమ రంగాల్లో ప్రయత్నించిన ఆశించిన ఫలితాలు విజయం సాధించడం జరుగుతుంది. బుధుని బలహీనత వల్ల ఖచ్చితంగా ఈ సమయంలో కొంత గందరగోళం, ఏకాగ్రత అనేది లోపించడం జరుగుతుంది. అలా అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత వీరికి మంచి సమయంగా కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా ఒక పెద్ద సమస్య నుంచి అయితే బయటపడబోతున్నారు. సరిగ్గా మరో రెండు రోజుల్లో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఎన్నో కష్ట నష్టాల నుంచి మీరు ఈ సమస్య నుంచి బయటపడతారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు అనడంలో సందేహమే లేదు. ఇంకా మీ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన కష్టాన్నంతా ఈ సమయంలో విముక్తి కలగబోతోంది. కెరియర్, ఉద్యోగపరంగా, వివాహపరంగా ఇంకా ఎన్నో సానుకూలమైన మార్పులను చోటు చేసుకోబోతున్నాయి. ఖచ్చితంగా మీకు అదృష్టం వరించేటటువంటి అద్భుతమైన సమయం. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి సందేహాన్ని వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అనుకున్నట్లుగానే మీ విజయమైన జీవితం ఉండబోతోంది. కాబట్టి మీరు మీ రంగాల్లో మీరు నీతి నిజాయితీలతో మాత్రమే, నిబద్ధతతో మాత్రమే పనిచేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించవచ్చు. అంతేకాదు, మీరు ఈ సమయంలో కొన్ని కీలకమైన పరిహారాలు చేస్తే మరిన్ని శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అనడంలో సందేహమే లేదు. మరీ ముఖ్యంగా మీకు ఈ సమయంలో గురుగ్రహం అనేది ఎక్కువగా బలంగా ఉంటుంది కాబట్టి గురుగ్రహానికి మీరు కొన్ని పరిహారాలు చేయండి. అలాగే శుభతిథులు ఉన్న రోజులు, మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలైనప్పుడల్లా మీ నుదుటిపై కుంకుమ తిలకం రాసుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండాలి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడింది. రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో ఎర్రని బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చుకోండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. ఇంకా రాహువుకు సంబంధించినటువంటి వస్తువులను కూడా దానం చేయండి. ఇంకా ప్రతిరోజు ఉదయాన్నే కొద్దిగా తేనె తినడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇంకా మీరు గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చేయండి. ముఖ్యంగా యాచకులకు ఇవ్వడం వల్ల మీకు పుణ్యం లభిస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.